జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. స్వామి, ప్రతి ఒక్కరూ తెలుసుకోండి ఈ విషయాన్ని. ఏమంటే అమ్మా, ఆడబిడ్డ అంటే ఎంత లక్షణం ఉంటుంది, ఆడబిడ్డ మన ఇంట్లో ఎన్ని సంవత్సరాలు ఉంటుంది చూడు. ఆ పేరులోనే ఉందమ్మా, ఆడబిడ్డ. ఇక్కడ బిడ్డ కాదు, ఆలోచన చేయండి బాగా. ఆడబిడ్డ, నీకు బిడ్డే కానీ ఆడబిడ్డ. చూసిన అర్థమైందా విషయము? ఆడబిడ్డ అని తెలిసినప్పుడు నీకు పుట్టిన బిడ్డని నువ్వు ఎలా గౌరవించాలి, ఎలా తన గురించి నీవు ప్రవర్తించాలి, తలని ఎలా చూసుకోవాలి, తనకి ఎటువంటి సంస్కారం నేర్పించాలి, ఇవన్నీ ఎవరిని అడిగినా ఎక్కడ అడిగినా ఒక తల్లికే ఉంటుంది. ఈ భారం అంతా తల్లికే ఉంటుంది. దయచేసి ఆలోచన చేయండి అమ్మా. తండ్రి అనేవాడు ఆడబిడ్డ విషయంలో తను ఏమి కూడా తనకి ఆ ఆడబిడ్డ లక్షణమేమి, తను ఎలా పెంచాలా అనేది తండ్రికి చాలా చాలా తక్కువ తెలుసు అమ్మా. తెలీదు అని కాదు, చాలా చాలా తక్కువ తెలుసు. దయచేసి ఆలోచన చేయండి. దానికి నేనేం చెప్తానంటే ప్రతి ఒక్కరికి ఆడబిడ్డని మనం బాగా తనని ఉండేంత వరకు బాగా పెంచుకోవాలా. తనకి ఎక్కడ కూడా బాధ కలిగించకూడదు. ఒక లక్షణంగా పెంచాలా. మన ఇంటికి ఎవరన్నా వస్తే వాళ్ళకి కాఫీ ఇవ్వాలా. మన బంధువులు ఎవరన్నా వస్తే వాళ్ళ చేతిలో అన్నం పెట్టించాలా. ఎవరన్నా వస్తే మన ఇంటికి గౌరవంగా మాట్లాడాలా. ఎంత బాగా పెంచింది వాళ్ళ తల్లి అనే పేరుని మీరు నిలబెట్టాలా. ఎంతవరకు నీవు పెళ్లి చేసి పంపించేంత వరకు. చూడండి, ఆలోచన చేయండి విషయం. అట్లుంటుందన్నమాట. ఆడబిడ్డ అంటే ఆడబిడ్డ విలువ బాగా ఆలోచన చేయండి. ఎక్కడన్నా పొయ్యి వచ్చిందంటే బిడ్డ, ఆడబిడ్డ ఇంటికి వచ్చిందంటే అమ్మ ఎక్కడ పోయా అంటుంది ఫస్ట్. చూడండి, బాగా ఆలోచన చేయండి. అమ్మ ఏదన్నా పనిపైన, ఒక కష్టం పనిపైన ఏదన్నా పోతుందంటే నేను వస్తానమ్మా అంటుంది. ఒక పిండి మిషన్కి పోవాలంటే అమ్మ నేను వస్తానమ్మా, లేదంటే నేను పోయేస్తానమ్మా. బజారుకి పోయి ఏదన్నా తేవాలంటే అమ్మా నేను తీసుకొని వస్తానమ్మా. ఎంత గొప్ప గుణం ఆడబిడ్డకి. తల్లితో పాటు తనకి ఏదన్నా బాధ వచ్చిందంటే, వాళ్ళ బంధువుల్లో ఎవరికన్నా ఏదన్నా కొంచెం ఇబ్బంది వచ్చిందంటే, తల్లికి సంబంధించిన వాళ్ళు కానీ ఎవరన్నా ఉంటే మొదట తల్లి కన్నా మొదట ఆ బిడ్డకే కళ్ళలో నీళ్ళు వస్తాయి. ఆ సెంటిమెంట్ ఆడబిడ్డకు ఉంటుంది. అటువంటి ఆడబిడ్డని ఆవేశపడి కొంతమంది తల్లిదండ్రులు చెడ్డ బూతులు మాట్లాడతారు. అలా మాట్లాడడం తప్పు. ఇక నుంచి మార్చుకోండి. Past is past, జరిగిపోయింది అయిపోయింది. ఇక నుంచి ఈ వీడియో చూసినప్పటి నుంచి మార్పులు తీసుకొని వచ్చుకోండి. మార్పులు తీసుకొని వచ్చేవంటే అంగిట్లో పోయి కొనుక్కొచ్చే పద్దు దయచేసి. అంటే ఆడ మానేంపల్లె అంగిట్లో అమ్ముతారు, లేకోకుండా పోతే ఎన్టీఆర్ సర్కల్లో ఆడ బండి పైన అమ్ముతారు అనేది కదా మార్పులు అంటే. మనలో మార్పులు కొద్దిగా ఆలోచించేయండి. అట్లా ఆడబిడ్డని గౌరవంగా మనం పెంచాలా, ఆడబిడ్డని మనం ఒక సాంప్రదాయంగా మనం పెంచాలా. నేను చెప్పినాను కదా, ఆ విధంగా బిడ్డని ఒక సాంప్రదాయాన్ని తల్లి నేర్పించాలా. తర్వాత ఆ బిడ్డకు కూడా నేను చెప్పే విషయం ఏమంటే, ఓన్లీ మా అమ్మకే చెప్తా ఉండేది, నాకేం చెప్పలేదు అనేది వాళ్ళ మనసుకు కూడా వస్తుంది. మీకు కూడా చెప్తున్నాను తల్లి, తల్లి తండ్రి మనసు నొప్పించే పని ఏది కూడా దయచేసి చేయొద్దండి. కొద్దిగా ఆలోచన చేయండి. కొన్ని కొన్ని నిర్ణయాలు ఎట్లుంటాయంటే, మీ వయసులో మీరు కింద పడతారో, మింద పడతారో, బురదలో పడతారో, కంపల్లో పడతారో, రాళ్ళలో పడతారో, పూల్లో పడతారో, మీ భవిష్యత్తు మీకు తెలిసే లేదు ఒక్కొక్క సమయంలో. అవన్నీ నేను పగలగొట్టి చెప్పకూడదు.
ఎందుకంటే మీకు ఇప్పటికే అర్థమైంటుంది అట్లా విషయాలు. దానికోసం మీరు తల్లిదండ్రి గౌరవం నిలబెట్టండి. ఏదన్నా ఒక పని నచ్చితే తల్లితో అడగండి, అమ్మా నేను ఈ పని చేస్తున్నా, లేదంటే నేను ఈ పని చేస్తాను, దానికి నీ ఆలోచన విధానం ఏమి, నువ్వు దానికి నాకు ఏమని చెప్తావు, నేను ఈ పని చేయొచ్చా చేయకూడదా, బాగా ఆలోచన చేయండి అమ్మా. ఎందుకంటే తల్లిదండ్రుల సబ్జెక్ట్ అయిపోయింది, ఇప్పుడు మీ సబ్జెక్టు. నేను చేసే ప్రతి వీడియో కూడా బాగా ఆలోచన చేయండి. 10 ఏండ్ల పిల్లల నుంచి ఇనగలిగే శక్తి, అర్థం చేసుకునే అంత మతి స్థితి, ఇవి రెండు ఏ వయసు వాళ్ళకున్నా కూడా ఈ వీడియోలు ఎవరన్నా చూడొచ్చు. వీళ్ళు చూడాలా వాళ్ళు చూడకూడదు అనే లేదు. చెప్తాను కదా, 10 ఏండ్ల పైనుంచి, 10 ఏండ్ల నుంచి వాళ్ళకు ఒక మైండ్ సెట్ అనేది కొద్దిగా అర్థం అవుతుంది. దానికోసం 10 సంవత్సరాల నుంచి తల్లి అంటే దాని విలువ మనకు తెలియదమ్మా. ఎందుకంటే మనం బయట పారాడతాం, ఇంట్లోకి వచ్చినప్పుడు ఏదో చేసి పెట్టింటారు, తినేస్తాం, పనుకుంటాం, నాలుగు మాటలు మాట్లాడేస్తాం, ఆవేశంగా నాలుగు మాటలు మాట్లాడతాం తల్లిదండ్రులకి. అది కాదమ్మా. తల్లి ఎట్లాదంటే చెప్పిండేదే మళ్ళీ నేను చెప్పాల్సి వస్తుంది. తల్లి విలువ అంత విలువైంది తల్లి. ఒక చిన్నగా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మొన్న ఒక ఫోటో చూసిన, ఫోటో పిల్లలని ఒక పక్షి చిన్న చిన్న పిల్లల్ని ఒక 5 పిల్లల్ని పెట్టింటుంది. ఒక పాము వచ్చింటుంది. ఆ పిల్లల్ని మింగే దానికోసం పాము వచ్చింటే, ఆ పాము నోరు తెరిచింటే ఆ పిల్లల్ని కొరికే దానికోసం, చంపి తినేదానికోసం, మింగేదానికోసం వచ్చింటే, తల్లి అనే పక్షి తన ప్రాణాన్ని లెక్క చేయకుండా, చూడు, అప్పుడే పుట్టిన బిడ్డలు కనీసం ఒక వారం 10 రోజులు అయింటాయి ఆ బిడ్డలు పుట్టి ఆ పిల్లలు. అన్ని పిల్లల్ని కాపాడాల్సిన అవసరమేముందమ్మా ఆ తల్లికి? మళ్ళీ ఇంకొకసారి పుట్టొచ్చు కదా, ఇంకోసారి గుడ్లు వేసుకోవచ్చు కదా, ఇంకోసారి అవి గుడ్లు మళ్ళీ పగిలి మళ్ళీ పెద్దగా అయ్యి మళ్ళీ పిల్లలు అవుతాయి కదా. మరి ఎందుకు తన ప్రాణమునే అడ్డు పెడుతోంది?
తల్లి అనేది ఇంకొక 10 సార్లు గుడ్లు పెట్టి 10 సార్లు పిల్లలు లేపొచ్చు. ఆలోచన చేయి, ఈ విషయం బాగా ఆలోచన చేయండి. ఎందుకంటే పుట్టిండే వాళ్ళకి మీకు ఇట్లాంటి విషయాలు తెలాల, మైండ్కి ఇది ఆలోచన చేయాల. నేను చెప్తా అంటే సబ్జెక్ట్ చిన్నది కావచ్చు, కాకుండా పోతే దాంట్లో ఉండే విలువ చాలా పెద్దది. దానికోసం మీకు నేను చెప్తా ఉండేది. దానికి నేను ఏమంటానంటే మీ అందరికీ దయచేసి ఆలోచన చేయండి, అర్థం చేసుకోండి. ఆ పాము ఆ గుడ్లని, ఆ పిల్లల్ని తినేదానికోసం నోరు తెరిస్తే ఎక్కడ దాన్ని పిల్లని తింటుందేమో అనేసి పాముని ఇట్లా నోరు తీసి ఇట్లా తెరిచింటే ఆ పైన నోటి భాగంని పక్షి పట్టుకొనేసింది. అంటే ఇంకా కింద భాగంని ఇట్లా కొరికేకి లేదు, ఈ పైన పట్టేసింది. చూడండి, ఈ కింద భాగం మాత్రమే ఇట్లుంది. జస్ట్ మిస్ అయిందంటే ఆ తల్లిని తినేస్తుంది ఆ పాము. ఒక్క ఫోటోలో చెప్తాను కదా, ఒక్క ఫోటోలో అంత విషయం దాగింది. ఒక చిన్న ఫోటోలో మనం ఒక ఫోటో చూసి పిల్లలు, పాము, తల్లి ఇంతే మనకు తెలిసిండేది. దాంట్లో ఉండే విషయాన్ని గ్రహించలా. ఒక ఫోటోల విషయమే మీరు అంత గ్రహిస్తే మీ తల్లి, మీ తండ్రి మీకోసము ఎన్నిసార్లు వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి మిమ్మల్ని 20 ఏళ్ళు పిల్లలను చేసి మీకు చదువులు చదివించి ఒక విద్యను దారపోసి ఒక మార్గాన్ని చూపించి తినటానికి తిండు, కట్టుకోవటానికి బట్టలు, ఉండటానికి వాళ్ళతో పాటు ఎక్కడ వాళ్ళు ఎక్కడుంటే అక్కడ వాళ్ళకంటే ఎక్కువ సుఖంగా బతకాలని, రేపొద్దున్నే నా బిడ్డలు ఫ్యాన్ కింద ఉండాలా, ఏసీ కింద ఉండాలా, పెద్ద మేడీలో ఉండాలా, వాళ్ళకు ఒక కారు ఉండాలా, వాళ్ళకు ఒక ఇల్లు ఉండాలా, వాళ్ళకి అది ఉండాలా, వాళ్ళకి ఇది ఉండాలా, సరైన భర్త ఉండాలా, మా దగ్గర ఉండే సర్వస్వం వాళ్ళ కోసం పోని వాళ్ళ సంసారం బాగుండాలా అని మీకు అన్ని సర్ది రెడీ చేసి పెట్టే లోపల ముఖ్యమైన విషయం బాగా ఆలోచన చేయండి బాగా. పిల్లలు మీరు బాగా ఆలోచన చేయండి అమ్మా. మీకు అన్ని సరిచేసి మీకు ఒక మార్గానికి పంపించే లోపల ఒక తల్లి ఒక తండ్రికి ఖచ్చితంగా రోగాలు వచ్చేసాయమ్మా. 100% ఈ విషయం. మీ అమ్మ మీ నాన్న నిన్ను ఎక్కడికన్నా నిన్నంతా నీకు ఒక మార్గాన్ని చేసి పంపించే లోపల వాళ్ళు ట్యాబ్లెట్లు మింగలేదంటే ఆవిడ అడగమ్మా, ఖచ్చితం. ఒక ఇంజక్షన్ వేయించుకోలేదంటే అడుగు. కుళ్ళి కుమిలి కుసించిపోయి మిమ్మల్ని సాకుతారమ్మా. ఒక్క నిమిషం ఎవరో ఒక మెసేజ్ పెడితే, ఒక్క నిమిషం ఎవరో నీకు ఒక కాల్ మాట్లాడితే, ఒక్క నిమిషం I like You Sweety, నువ్వు లేకుంటే నేను బతకలేను, నీకోసం నేను ప్రాణమిస్తాను, నిన్ను ఎక్కడికన్నా తీసుకోపోతాను, నువ్వు తప్ప నాకు ఇంకొక లోకం లేదు. ఒక్క వారం లోపల వాడు ఈ మాటలు మాట్లాడితే వానితో వెళ్ళిపోయాక రెడీ అవుతారు. ఈ ప్రాణాలకు తగ్గించి మిమ్మల్ని ఒక సరిచేసి మాత్రలు మింగిన తల్లిదండ్రుల్ని మీరు 20 ఏళ్ళు వాళ్ళు మీ మంచి చెడ్డలు చూసిన తల్లిదండ్రుల్ని ఒక వారంలో ఆ మాటలకి మీరు జారిపోతారు. ఆలోచన చేయండి, విషయం చిన్న విషయం కాదు ఇది. ఎందుకంటే పత్తికాయి రౌండ్గా ఉంటుందమ్మా, ఎంత బాగుంటుందో కల్లారు ఎంత బాగుంటుందో, లోపల ఇప్పి చూస్తే పురుగులు ఉంటాయి. అది స్కూల్ పాఠాల్లో కూడా చాలా వచ్చినాయి అవి. పత్తికాయ చూడు పచ్చగుండు, పొట్ట ఇప్పి చూడు పురుగులుండు అని. మన జీవితం కూడా అట్లా ప్రతి ఒక్కటి మనము పొట్ట ఇప్పి చూసుకోనల్లమ్మా, దాని గురించి తెలుసుకోవాల, తర్వాతే మన జీవితం. నువ్వు చేసే ఒక్క నిర్ణయం, మీరు తీసుకునే ఒక్క నిర్ణయం, తల్లిదండ్రులు అన్నేండ్లు పెంచిన బాధ, అన్నేండ్లు చేసిన ఇది ఒక్కసారిగా వాళ్ళకి ఇక్కడ దిగుతుందమ్మా బుల్లెట్. ఆలోచన చేయండి బాగా. ఆఖరికి వాళ్ళ మనసుకి ఎలా వచ్చేస్తుందంటే ఈ బాధ, నేను ఇంతవరకు కష్టపడింది, ఇంత నేను వేస్ట్గా ఇన్నేండ్లు కష్టపడిందా నేను ఈ బిడ్డల కోసం అనే ఒక మనసు వచ్చేస్తుంది వాళ్ళకి. ఆలోచన చేయండి. తీసుకునే నిర్ణయాలు ఏదన్నా ఉన్నాయంటే జీవితంలో నిన్ని ఒక విషయం బాగా చెప్తాను, బాగా ఆలోచన చేయమ్మా. ఒక మొబైల్ కొంటావు నువ్వు, 20,000 ఇచ్చి ఒక మొబైల్ కొంటావు. దాన్ని వాడుకునేంత వరకు వాడుకుంటావు. వాడుకున్న తర్వాత ఆ మొబైల్ ఇంకొక మొబైల్ మంచిది కనపడితే ఆ మొబైల్ అమ్మన్న అమ్మేస్తావు, పగలన్నా పగలేస్తావు. కరెక్టే కదా ఈ విషయం? ఇంకా మంచి మొబైల్ దొరికితే ఏం చేస్తావు? మీరు నమ్మే వాళ్ళని కూడా అలాగే ఉంటారు. దయచేసి ఒక వారంకే అంతలా మార్పు మీలో వచ్చేసిందంటే ఒక వారంకే, మరి 20 ఏళ్ళ నుంచి ఎన్ని మార్పులు తెచ్చుకోవాలా? కరెక్ట్ కదా ఈ పాయింట్? ఒకవేళ మీరు అట్లా నిర్ణయాలు ఏమన్నా తీసుకోవాలనుకుంటే తల్లి తండ్రి దగ్గరికి వెళ్ళి మీ నిర్ణయాలు మీరు చెప్పి వాళ్ళ మనసు ఒప్పితే ఇటువంటి ప్రయత్నాలు చేసేకి ఒక చిన్న అవకాశం, పూర్తి అవకాశం కాదు, ఒక చిన్న అవకాశం దయచేసి ఆలోచన చేయండి ప్రతి ఒక్కరు దయచేసి. ఎందుకంటే ఒక రకంగా బంధుత్వం కోల్పోతారు. తల్లిదండ్రులు ఎట్లా మీరు ఏం చేసినా ఇంక వాళ్ళు మిమ్మల్ని వదులుకోనేకి లేదు. ఎందుకంటే మీరు బురదలో పోయినా కూడా మీ వెనకంటి వాళ్ళు బురదలోనే పోవాల్సిందే. మీరు పూల మీద పోయినా కూడా మీ వెనక వాళ్ళు పూల మీద నడుచుకొని రావాల్సిందే. మీరు వెళ్ళే మార్గం ఎట్లాది అనేది సమయమే దానికి సమాధానం చెప్తుంది. బిరీన లైఫ్లో పాడు చేసుకునే విషయాలు తొందరగా వస్తాయి. ఒక ఇల్లు కట్టాలంటే మినిమం ఒక 3 నెలలు నుంచి 4 నెలల వరకు సమయం పడుతుంది ఒక ఇల్లు కట్టాలంటే. అదే ఇల్లు పగలు కొట్టాలంటే ఒక్కరోజు చాలు. అర్థమైంది అనుకోండి. ఎందుకంటే మీరు చదివిన పిల్లలు కాబట్టి, మీ ఆలోచన విధానం అట్లుంటుంది కాబట్టి. అర్థమైందా? ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. తల్లిదండ్రులకి ఒక విలువనియండి. వాళ్ళకి చెప్పుకుంది ఏమి పని చేయొద్దండి. నేను ఎందుకు చెప్తానంటే కొన్ని కళ్ళలో చూసిన జీవితాలు కొన్ని ముందుటే ఉంటాయి. దానిని ఆలోచించేసి ఎక్కడ కూడా ఆ రోజు ఒకడు ఈ రూట్లో పడినాడంటే, ఈ స్పీడ్ బ్రేకర్ దగ్గర పడినాడంటే ఇంకొకడు ఆడ పడకూడదు అనేదే నా ఆలోచన. అది స్పీడ్ బ్రేకర్ అంటే ఖచ్చితంగా ఆడ పడేకే ఉండే స్పీడ్ బ్రేకర్. ఆడ ఆచి చూసి పోతేనే నువ్వు ఉండేది. అదే స్పీడ్ బ్రేకర్ విలువ. అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరు. తల్లిదండ్రులకి ఒక గౌరవం ఇవ్వండి. తర్వాత మీ లైఫ్ మీరు కూడా తల్లిదండ్రులు అవుతారు. అప్పుడు మీకు ఇది రిపీట్ అవుతుంది. ఎందుకంటే మా తల్లిదండ్రులు చూడాల్సిందే అని బిర్యానీ అనేస్తారు కదా, మీరు కూడా తల్లిదండ్రులు అవుతారు. అప్పుడు మేము చేసిన పొరపాట్లు ఏమని మీకు అప్పుడు అర్థమవుతుంది.
పాలు కింద పోసిన తర్వాత తీసుకునేది అబద్ధము. జీవితం దెబ్బతిన్న తర్వాత సరి చేసుకునేది కూడా అబద్ధమే. ఆలోచన చేసుకోండి. తల్లిదండ్రులకి ఒక చక్కటి ఒక బహుమతిలా ఉండాల పిల్లోళ్ళంటే. నాన్న, నీ మాట నేను ఎక్కడో తీసేయను. అమ్మ, నీ మాట ఎక్కడా తీసేయను. ఒకవేళ మీరు చూపించిన సంబంధాల్లో మాకు ఏదన్నా లోపాలు ఉంటే ఇంకా ఒకటి చూద్దాం, తప్పులేదు. పెళ్లి చేసుకునేంత వరకు, మీకు నచ్చిన వాళ్ళు దొరికేంత వరకు చేసుకోవద్దు. ఆ విషయంలో కాంప్రమైజ్ కావద్దండి మీరు కూడా దయచేసి. మీకు నచ్చాల, ఎందుకంటే నూరేళ్ళు మీరు కలిసి ఉంటారు కాబట్టి మీకు నచ్చాల. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఎవరు తల్లిదండ్రులైనా, అబ్బాయిల తల్లిదండ్రులైనా, అమ్మాయిల తల్లిదండ్రులైనా వాళ్ళ విలువని కాపాడి నిలబెట్టండి. ప్రతి ఒక్కరూ ఒక సరైన మార్గాన్ని నడచండి. మీకు ఈ నాగరాజు Dasappa హిందూపూర్ శ్రీకంఠపూర్ అని టైప్ చేయండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మీరు విన్న ఈ మాటలు, ఇంకా వినాల్సిన మాటలు చాలా ఉన్నాయి. చాలా వీడియోలు ఆల్రెడీ అప్లోడ్ అయినాయి, అవన్నీ ఆల్రెడీ ప్లే అవుతున్నాయి. ఏదన్నా మీకు డౌట్ ఉంటే ఇట్లా కాదు ఇట్లా స్వామి, దీనికి పరిష్కారం ఏమి అని కామెంట్ చేయండి. దాని గురించి కూడా ఒక వీడియో చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. తర్వాత మీకు ఇంకా ఏమన్నా కొన్ని మీకు నాకు తెలియకోకుండా విషయాలు కూడా మీకు ఏమన్నా తెలిసింటే నాకు చెప్పండి, దాంట్లో గురించి కూడా వీడియో చేస్తాను. నేను చేసే వీడియోలు ఎట్లా అంటే ఉపయోగపడే వీడియోలు తప్ప ఊరికే తీసే వీడియోలు అటువంటి ఉండవు. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఆ మహానుభావుని ఆశీర్వాదంతో నిండు నూరేళ్ళు అందరూ చల్లగా ఉండాల, అదే నా ఆశ. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద.